ipl సీజన్లో 49వ మ్యాచ్ ఈరోజు చెపక్ వేదికగా జరగనుంది. చెన్నై మరియు పంజాబ్ మధ్య ఈ మ్యాచ్ అయితే జరగనుంది. ఈ వేదికలో చెన్నైకి అన్బీటబుల్ రికార్డ్ అయితే ఉంది. ఈ సీజన్లో 5 మ్యాచ్లు ఆడిన చెన్నై ఇదే వేదిక 4 విజయాలు అందుకుంది. అంత ఎందుకు, గత మ్యాచ్లో ఎస్ఆర్హెచ్ని 150 పరుగుల కన్నా తక్కువకే కట్టడి చేయగలిగింది. పంజాబ్ కేకేఆర్ మీద అద్భుతమైన విక్టరీ అయితే ఈడెన్ గార్డెన్స్లో నమోదు చేసి ఈ మ్యాచ్ అయితే ఆడుతుంది. 262 పరుగులు భారీ లక్ష్య ఛేదన చేసిన తర్వాత ఈ మ్యాచ్ ఆడుతున్నారు కాబట్టి వాళ్ళైతే భారీ కాన్ఫిడెన్స్తో అయితే ఉన్నారు. పంజాబ్ పాయింట్స్ టేబుల్లో 7వ పొజిషన్లో ఉంది. ఈ రోజు మ్యాచ్ గెలిచినా కానీ 7వ పొజిషన్లో ఉన్నది. ఫర్ సపోజ్ ఈరోజు చెన్నై సూపర్ కింగ్స్ మ్యాచ్ గెలిస్తే 4 పొజిషన్లో నుంచి డైరెక్ట్గా 2వ పొజిషన్లోకి వెళ్ళిపోతుంది. అంతేకాదు, ఈరోజు పంజాబ్ మ్యాచ్ ఓడిపోతే పంజాబ్ ఇంటికి వెళ్ళిపోతుంది. చెన్నై సూపర్ కింగ్స్ దగ్గర ఇప్పుడు ప్రజెంట్ 10 పాయింట్లు ఉన్నాయి. ఇంకొక 3 విజయాలు చూస్తే ఇంకో 6 పాయింట్లు యాడ్ అవుతాయి కాబట్టి 16 పాయింట్లతో ప్లే ఆఫ్కి వెళ్ళిపోతుంది. చెన్నై సూపర్ కింగ్స్ 2 మ్యాచ్లు ఓడిపోయినా కానీ వాళ్ళకైతే పెద్దగా ఇబ్బంది అయితే ఉండదు. పంజాబ్ కింగ్స్ ఇంజురీ కన్సర్న్స్ ఒకసారి చూస్తే శిఖర్ ధావన్ అయితే ఇంకా టీంలోకి రావాల్సి ఉంది. తనైతే ఇంకా గాయాల సమస్యల వల్లే ఉంటున్నాడు. మరో ప్లేయర్ సికిందర్ రజా తన కంట్రీకి వెళ్ళిపోయాడు. పంజాబ్ కింగ్స్ టీమ్ టాక్టిక్స్ ఒకసారి చూస్తే అర్షదీప్ సింగ్ మరియు కగిసో రబాడాలకి శివం దుబేల మీద అద్భుతమైన రికార్డ్ అయితే ఉంది. వీళ్ళిద్దరు ఒక్కొక్కరు 2 సార్లు శివం దుబేని అవుట్ చేసి ఉన్నాడు. అదేవిధంగా రుతురాజ్ గైక్వాడ్ మీద కూడా అద్భుతమైన ట్రాక్ రికార్డ్ అయితే వీళ్ళిద్దరికీ ఉంది. రుతురాజ్ గైక్వాడ్ ఈ సీజన్లో 6 సార్లు లెఫ్ట్ ఆర్మ్ స్పీడ్ బౌలర్ చేతిలో అవుట్ అయ్యాడు. కాబట్టి అర్షదీప్ సింగ్ ఈరోజు పంజాబ్కు కీలకం కానున్నాడు. ప్లేయింగ్ 11 ఒకసారి చూస్తే ప్రభ్సిమ్రాన్ సింగ్ లేదా Shikhar Dhawan, Jonny Bairstow, Rilee Rossouw, Shashank Singh, Sam Curran, Jitesh Sharma, Ashutosh Sharma, Harpreet Brar, Harshal Patel, Kagiso Rabada, Arshdeep Singh. Impact సబ్స్టిట్యూట్గా రాహుల్ చహర్ ఉండనున్నాడు. సిఎస్కే మరియు పంజాబ్ మధ్య ఇప్పటివరకు 28 మ్యాచ్లు జరిగాయి. సిఎస్కే 17 మ్యాచ్లు విన్నప్ అయితే పంజాబ్ కేవలం 13 మ్యాచ్ల్లోనే విజయం సాధించింది. లాస్ట్ 3 మ్యాచెస్ సిఎస్కే మీద పంజాబ్ అద్భుతమైన విక్టరీలు అయితే నమోదు. చెన్నై టీమ్ టాక్టిక్స్ గురించి ఒకసారి మాట్లాడుకుంటే చెన్నై టాప్ ఆర్డర్ ఫెయిల్ అవుతుంది. అజింక్య రహానే రీసెంట్గా తను అయితే ఫామ్ కోల్పోయాడు. తన ఫామ్లోకి రావడం గురించి ఆలోచించి చెన్నై సూపర్ కింగ్స్. అదేవిధంగా పంజాబ్ కింగ్స్ మిడిల్ ఆర్డర్లో శశాంక్ సింగ్ మరియు అశుతోష్ శర్మలో అద్భుతమైన హిట్టింగ్ అయితే లోవర్ ఆర్డర్లో చేస్తున్నారు. అదేవిధంగా చెన్నై లోవర్ ఆర్డర్ బౌలర్ అయినటువంటి మతీషా పతిరానా ఈ సీజన్లో చెన్నై సూపర్ కింగ్స్ అద్భుతమైన వికెట్లు అయితే నమోదు చేస్తున్నాడు. అదేవిధంగా తను డెత్ ఓవర్స్లో మంచిగా బౌలింగ్ చేస్తున్నాడు. ఇటు డెత్ ఓవర్లో తను స్ట్రాంగ్గా ఉన్నాడు మతీషా పతిరానా. అదేవిధంగా డెత్ ఓవర్స్లో అటు శశాంక్ సింగ్ మరియు అశుతోష్ శర్మలో అద్భుతమైన హిట్టింగ్ చేస్తున్నారు. కాబట్టి వీళ్ళిద్దరి మధ్య కాంటెస్ట్ అయితే మంచిగా చూడనుంది, ఈరోజు జరగనుంది. మీరైతే ఖచ్చితంగా ఇదైతే మిస్ కాకండి. మీరు ఎలా ఫీల్ అయ్యారన్నది కామెంట్ ద్వారా మెన్షన్ చేయండి మ్యాచ్ అయిపోయిన తర్వాత. Chennai playing 11: Ruturaj Gaikwad, Ajinkya Rahane, Daryl Mitchell, Shivam Dube, Ravindra Jadeja, MS Dhoni, Moeen Ali, Deepak Chahar, Tushar Deshpande, Matheesha Pathirana, Mustafizur Rahman. Impact సబ్స్టిట్యూట్గా శార్దుల్ ఠాకూర్, సమీర్ రజ్వీలు ఉంటారు. మీకు తెలుసా, పంజాబ్ బౌలర్స్లో హర్ప్రీత్ బ్రార్ మంచి ఎకానమీ అయితే మెయింటైన్ చేస్తున్నాడు. 7.62 ఎకానమీ అయితే మెయింటైన్ చేస్తున్నాడు. ఇది పంజాబ్ కింగ్స్ బౌలర్స్ అందరిలో కన్నా బెస్ట్ ఎకానమీ. అదేవిధంగా హర్షల్ పటేల్ 11 వికెట్స్ అయితే 4 గేమ్స్లో చేశాడు. అదేవిధంగా చెపాక్ స్టేడియంలో 5 వికెట్స్ హాల్ కూడా చేశాడు. కాబట్టి ఈరోజు తను చెపాక్ స్టేడియంలో రాణిస్తాడని చెప్పి, రాణించాలని పంజాబ్ కింగ్స్ అయితే బలంగా కోరుకుంటుంది, విశ్వాసం కూడా వ్యక్తం చేస్తుంది. మ్యాచ్కి ముందు ప్రెస్ మీట్లో రుతురాజ్ గైక్వాడ్ మాట్లాడుతూ ఈరోజు ధోని సలహాలు సూచనలు తీసుకొని ఈరోజు ఖచ్చితంగా మ్యాచ్ అయితే విన్నప్ అవుతాం. ఒక సలహా అయితే తను ఇచ్చాడు. ఈరోజు ఆ సలహాని ఖచ్చితంగా ఎగ్జిక్యూట్ చేసి మేమైతే ఈరోజు విజయం సాధిస్తాం. ఆ సలహా ఏం చెప్పాడు అనేది ఈరోజు ఖచ్చితంగా మ్యాచ్ విన్నప్ అయిన తర్వాతే చెప్తాను అని వ్యాఖ్యానించాడు.